హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు మనం పూర్ణం బూరెలు చేసేద్దామండి. దానికి నేను మినప్పప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. అదే గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. రెండింటిని సోక్ చేసుకున్నానండి. రె గుళ్ళు మినప్పప్పు ఉంటే మీరు డైరెక్ట్గా రెండు కలిపి సోక్ చేసుకోవచ్చు అనమాట. అలానే శనగపప్పు తీసుకున్నానండి పూర్ణం కోసం. వాటిని కూడా సోక్ చేసుకున్నాను. వాటిని కుక్కర్లో పెట్టుకున్నానండి. స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్, లో ఫ్లేమ్లో మూడు విజిల్ ఉంచుకున్నానండి. అలానే మన పప్పు బియ్యం ఉంది కదా, దాన్ని కూడా మనం గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. మరి దోశల పిండిలాగా గ్రైండ్ చేసుకోకూడదండి, పల్చిగా కొంచెం థిక్గా ఉండాలన్నమాట. మన పూర్ణం డిప్ అయ్యేటట్టు ఉండాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో సరిపోద్దండి. మన ఈ బ్యాటర్లో మనం కొంచెం బెల్లం మిక్స్ చేసుకుందామండి. దానికి నేను కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకుంటున్నాను అనమాట. బెల్లాన్ని కరిగించుకొని వేసుకుంటే వేగంగా మెల్ట్ అవుద్దని కరిగించుకుంటున్నాను. ముందుగా మనం సాల్ట్ వేసుకుందామండి. చాలామంది బెల్లం మిక్స్ చేసుకోకుండా డైరెక్ట్గా ఈ బ్యాటర్లో పూర్ణాన్ని ముంచేస్తారు, కానీ బెల్లం మిక్స్ చేసుకుంటే బాగుంటుందండి చాలా. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుంటే అందులో ఏ చెత్త ఉన్నా సరే పోద్దన్నమాట. అందుకని నేను అలా ఫిల్టర్ చేసుకొని వేసుకున్నాను. ఇలా బెల్లం మిక్స్ చేసుకోవడం వల్ల మనకి పూర్ణం సరి అయిపోయినా సరే దాన్ని కొంచెం కొంచెం దోశల్లా వేసుకున్న తీపి అట్లా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, మన శనగపప్పు ఉడికిపోయింది కదా, దాంట్లో కొంచెం బెల్లం వేసుకోవాలండి. అలానే కొంచెం ఎండు కొబ్బరి, యాలకులు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ కోసం, స్మెల్ కోసం రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే టేస్ట్. అది వేసుకొని దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి శనగపప్పుని. ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇప్పుడు మనకి ఇది పూర్ణానికి రెడీ అయిపోయింది అనమాట. మనం ఇంకా రౌండ్స్గా చేసేసుకోవడమే. ఈ రౌండ్స్గా చేసేసుకున్నాం కదా, వీటిని ఇంకా మన పిండి బ్యాటర్లో ముంచేసుకొని మనం బూర్లుగా వేసేసుకోవాలన్నమాట. బూర్లుగా వేసేసుకోవడానికి నేను ఒక కళాయి తీసుకున్నానండి. స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను అనమాట డీప్ ఫ్రై కోసం. ఆయిల్ హీట్ అవగానే మన ఈ పూర్ణాలని డిప్ చేసేసుకోవాలండి. పిండిలో డిప్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం అందులో వేసేసుకొని బూర్లుగా ప్రిపేర్ చేసేసుకోవడమే అనమాట. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం మన బూరెలను వేసుకోవాలండి. కుక్ అయ్యేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటే ఆయిల్ అనేది లాగేస్తుంది. ఇలా పెట్టుకోవాలండి. మన కళాయిలో ఎన్ని పడితే అన్నీ వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పిల్లలకి హెల్దీ కూడా. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే హోల్ పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel.